గడ్డ తెలంగాణ గడ్డలో కామారెడ్డి గడ్డ. ఇట్లాంటి కామారెడ్డిలో కానిస్టేబుల్ కిష్టయ్య చనిపోయింది. దొడ్డిదారిన అధికారులు బ్యాక్లాగ్ జాబ్లు అమ్ముకోవడానికని కామారెడ్డి ప్రెస్ క్లబ్ ఇక్కడ ఏదైతే ఆర్అండ్బి గెస్ట్ హౌస్ సాక్షిగా నేను అధికారులను అడుగుతున్నా, అవినీతి అధికారులను అడుగుతున్నా, ఇది జరుగుతుందని మేము ముందే గమనించి రెండు నెలల క్రితమే సోమాజిగూడ ప్రెస్ క్లబ్ వేదికగా ప్రభుత్వం దృష్టికి ఈ సమాచారాన్ని తీసుకెళ్ళినాం. అదేవిధంగా నవంబర్ ఇరవై తొమ్మిదిన నిజామాబాద్లో ప్రెస్ క్లబ్లో అప్పుడు కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళినాం. డిసెంబర్ ఇరవైన బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో కూడా ప్రెస్ మీట్ పెట్టి ప్రభుత్వం దృష్టికి వెళ్తే నామమాత్రంగా ఆపేసిర్రు. మళ్ళీ అందరూ మర్చిపోయారు అనుకొని మళ్ళీ తొందరలోనే నిరుద్యోగులకు అన్యాయం చేయడానికి బ్యాక్లాగ్ జాబ్లలో, ఉద్యోగాలలో, మున్సిపల్ శాఖలో, ఇరిగేషన్ శాఖలో, రెవెన్యూ శాఖలో, అదే దాంతోపాటు అనేక రకాల డిపార్ట్మెంట్లలో అక్రమంగా అడ్డదారిలో భర్తీకి సన్నాహాలు జరుగుతున్నట్లు మాకు సమాచారం వచ్చింది. ఈ భర్తీని ఆపకపోతే నేను నిరుద్యోగుల తరపున పోరాటం చేయడానికి ఎంత దూరమైనా వెళ్తా. కామారెడ్డిలో కూడా దొడ్డిదారిన బ్యాక్లాగ్ జాబులు కొనడానికి అభ్యర్థులు ఉన్నట్టు మా దృష్టికి వచ్చింది. కామారెడ్డిలో కొందరు అభ్యర్థులు ఉన్నారు, మేము బ్యాక్లాగ్ జాబులు కొంటామని. వాళ్ళకి చదువు సాత కాదు, డబ్బులు పెట్టి బ్యాక్లాగ్ జాబులు కొనడానికి కామారెడ్డిలో కూడా ఉన్నారు. ఇప్పటికైనా విరమించుకోకపోతే ఈ ఆర్అండ్బి గెస్ట్ హౌస్లో ఎందుకు ప్రెస్ మీట్ పెట్టినామంటే అభ్యర్థులకు హెచ్చరిస్తున్నాం, గట్టి విరమించుకోండి. ఇప్పటికైనా విరమించుకోకపోతే ఈ మీ వివరాలను సేకరించి అక్రమంగా బ్యాక్లాగ్ పోస్టులు ఎక్కుతున్న అభ్యర్థులపై ఈ దారుణానికి కారకులైన ప్రభుత్వాధికారులు, మధ్యవర్తులు, అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ డేటాను సేకరిస్తాం. ఈ ఈ డేటాను సిఎస్ గారికి, చీఫ్ సెక్రటరీ గారికి, అదేవిధంగా సీఎం గారికి, సీఎం రేవంత్ రెడ్డి గారికి అందజేసి తొందరలోనే వీరిపై చర్యలు తీసుకునేలా ప్రభుత్వాన్ని ఒత్తిడి చేస్తాం. పరంగా చర్యలు తీసుకుంటాం. కామారెడ్డితో పాటు ఆదిలాబాద్, వరంగల్, నిర్మల్, నిజామాబాద్, హైదరాబాద్, నారాయణపేట్, వికారాబాద్, ఖమ్మం, మిగతా జిల్లాల వ్యాప్తంగా కూడా.